Jyothibaabumathi YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను అబుదాబిలో రీమ్ ఐలాండ్కి అబుదాబి మాల్ దగ్గర బస్సు దిగి నడుచుకుంటూ షూట్ చేశాను. ఇంతకుముందు నేను చేసిన వీడియో కారులో వెళ్తూనే చేశాను, కానీ కానీ ఇది మాత్రం నడుచుకుంటూ సముద్ర వంతెన పైనుంచి తీయడం జరిగింది. నాకు కనిపించిదే క్లివ్ల్యాండ్ అమెరికన్ హాస్పిటల్.
Ticket number
ఈ బ్రిడ్జి పైనుంచి నేను నడుచుకుంటూ వెళ్తూ
Please proceed to
video తీయడం జరిగింది.
thirteen. تذكرة رقم
ఈ క్లివ్ల్యాండ్ తీయడానికి ప్రత్యేక కారణం అంటే ఈ డిజైన్ అద్భుతమైన డిజైన్,
ثلاثة عشر.
లాస్ట్ వీడియోలో కూడా చెప్పినట్టుగానే. కానీ లోన తీయడానికైతే ఇది వంతెన మీద నుంచి వెళ్ళాం, లోన తీయడం అయితే కుదరట్లేదు. ఎంచేతంటే అరబ్బీ వాళ్ళు ఎక్కువ
Ticket number
హాస్పిటల్కి వస్తూ పోతూ ఉంటారు. ఏ ఒక్క వీడియో లోన చేద్దామన్నా వీలు అవ్వట్లేదు.
Please proceed to counter number ten.
చక్కటి డిజైన్, చక్కటి వాతావరణంలో కట్టారు ఈ హాస్పిటల్.
وثلاثون.
దీనికోసం ఎంత చెప్పాలన్నా తక్కువే. దీనికి ఆపోజిట్లోనే అబుదాబి మాల్ ఉంటుంది. అబుదాబి మాల్ దగ్గర ఒక బ్రిడ్జి, ఎక్కడో బ్రిడ్జి, మొత్తం ఈ పాయని కనెక్ట్ చేయడానికి ఐదు బ్రిడ్జీలు కట్టారు. ఈ Reem Island, Mary Island, Maria Island, Reem Island. ఇసుక తిప్పగా ఉండేదాన్ని సముద్రంలో చక్కటి బిల్డింగ్లు కట్టడం జరిగింది. అబుదాబి సిటీ కొర్నే సైడ్ ఉన్న బిల్డింగ్లన్నీ ఒక ఎత్తు అయితే, ఈ రీమ్ అల్మరియా ఈ ఐలాండ్లో ఉండే వెరైటీ డిజైన్ బిల్డింగ్లు. సరే, వీడియో చూసిన వారు తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం మీ కామెంట్ రూపంలో తెలియపరచండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు, లైక్ చేయాలి. ఇది ఈరోజు Reem Island American Cleveland hospital కోసం తీయడం జరిగింది.